ఇంటర్ అర్హతతో సికింద్రాబాద్ రైల్వే డిపార్ట్మెంటులో క్లర్క్ ఉద్యోగాలు. ఇంటర్ అర్హతతో సికింద్రాబాద్ రైల్వే డిపార్ట్మెంటులో క్లర్క్ ఉద్యోగాలు. Latest Railway Clerk Jobs notification 2024. Railway Recruitment Board RRB భారత ప్రభుత్వంలోని రైల్వే మంత్రిత్వ శాఖ పరిధిలోని వివిధ రైల్వే జోన్లలో non technical popular category NTPC ఖాళీల కోసం గణనీయమైన రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. ఈ రిక్రూట్మెంట్ ఇంటర్మీడియట్ అర్హతలు కలిగిన అభ్యర్థులను లక్ష్యంగా చేసుకుంటుంది. అండర్ గ్రాడ్యుయేట్ కేటగిరీలో బహుళ పోస్టుల కోసం మొత్తం 3445 ఖాళీలను అందిస్తుంది. రైల్వే క్లర్క్ జాబ్స్ ఖాళీల వివరాలు. ఎన్టీపీసీ ఖాళీలు సికింద్రాబాద్తో పాటు అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గౌహతి, గోరఖ్పూర్, జమ్మూ శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబై, ముజఫర్పూర్, పాట్నా, ప్రయాగ్రాజ్ వంటి వివిధ ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. రాంచీ, సిలిగురి మరియు తిరువనంతపురం. ప్రత్యేకించి ఆర్ఆర్బీ సికింద్రాబాద్లో 89 పోస్టులు అందుబాటులో ఉన్నాయి. ఇది ఈ ప్రాంతంలోని అభ్యర్థులకు ముఖ్యమైన అవకాశంగా మారింది. ఖాళీల విభజన. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ 2022 పోస్టులు. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ 361 పోస్టులు. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ 990 పోస్టులు. ట్రైన్స్ క్లర్క్ 72 పోస్టులు. అర్హత ప్రమాణాలు. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ మరియు ట్రైన్స్ క్లర్క్ పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కనీసం 50% మార్కులతో 12వ తరగతి లేదా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ మరియు జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులకు అభ్యర్థులు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులై ఉండాలి మరియు ఇంగ్లీష్ లేదా హిందీలో టైపింగ్ ప్రావీణ్యాన్ని కలిగి ఉండాలి. వయోపరిమితి జనవరి 1, 2025 నాటికి 18 నుండి 33 ఇయర్స్ వయస్సు అవసరం. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగుల అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. రైల్వే క్లర్క్ జాబ్స్ దరఖాస్తు ప్రక్రియ. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ సెప్టెంబర్ 21, 2024న ప్రారంభమైంది మరియు అక్టోబర్ 20, 2024 వరకు కొనసాగుతుంది. అభ్యర్థులు కింది దరఖాస్తు రుసుము చెల్లించాలి. జనరల్, ఈడబ్ల్యూఎస్ మరియు ఓబీసీ రూపాయలు 500.
ఎస్సీ, సెంట్, ఈఎస్ఎం, ఈబీసీ, వికలాంగులు మరియు మహిళలు రూపాయలు 250. దరఖాస్తు రుసుము చెల్లించడానికి చివరి తేదీ అక్టోబర్ 22, 2024. ఎంపిక ప్రక్రియ. ఎన్టీపీసీ పోస్టుల కోసం ఎంపిక దీని ఆధారంగా ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి రెండు దశల్లో టైర్ మరియు టైర్ నిర్వహిస్తారు. స్కిల్ టెస్ట్, టైపింగ్ వంటి నిర్దిష్ట స్థానాలకు అవసరం. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అపాయింట్మెంట్కి ముందు చివరి దశ. జీతం వివరాలు. ఎంపికైన అభ్యర్థులు ఆకర్షణీయమైన వేతనాలను అందుకుంటారు. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ రూపాయలు నెలకు 21,700. అకౌంట్స్ క్లర్క్, జూనియర్ క్లర్క్ మరియు ట్రైన్స్ క్లర్క్ రూపాయలు నెలకు 19,900. పరీక్షా సరళి. స్టేజ్ 1 రాత పరీక్ష 90 నిమిషాల వ్యవధితో 100 మార్కులకు 100 బహుళ ఎంపిక ప్రశ్నలు ఉంటాయి. ప్రశ్నలు క్రింది విభాగాలుగా విభజించబడతాయి. సాధారణ అవగాహన, గణితం, జనరల్ ఇంటెలిజెన్స్ మరియు రీజనింగ్. స్టేజ్ 2 పరీక్ష ఇదే విధానాన్ని అనుసరిస్తుంది మరియు రెండు దశలు ఆన్లైన్లో నిర్వహించబడతాయి.